అట్లన్నీ చేద్దాం
అది భోగి భోగి బేబీ బేబీ చెప్తున్నారు ఆయన.
మీరే చెప్పారు.
ఇంట్లో ఎక్కువ అయిపోతున్నాయి బేబీ బేబీ.
సార్. అందరికీ సంక్రాంతి భోగి శుభాకాంక్షలు అండి. ఏంటి ఇవాళ ఉదయాన్నే లేచి మంట వేసుకొని అందరూ శుభ్రంగా చలి కాసుకుంటూ అండి. ఇంకేంటి సార్ విశేషాలు, భోగి పండగ విశేషాలు ఏంటి మీకు?
మాకు అందరికీ శుభాకాంక్షలు అండి.
ఓకే అండి,
మా దేవరా అపార్ట్మెంట్ రెండు వేల పదమూడులో స్టార్ట్ అయింది ఇది.
Okay sir.
అప్పటి నుంచి కూడా నిర్ నిర్విరామంగా భోగిమంట వేస్తాం మేము పొద్దున్నే. మెయిన్ చెప్పాలంటే ఈ శాస్త్ర స్ట్రీట్ కాకినాడలో ఎక్స్ట్రాడినరీ అంటే భోగిమంటే కాదు, దీపావళికే కాదు, చాలా అందరూ కూడా మంచి ఎగ్జైట్మెంట్తో చేసుకుంటాం. మేము అందరూ కూడా కమ్యూనిటీగానే చేసుకుంటాం.
చాలా కమ్యూనిటీగా చేస్తారండి, అంటే ఒక టీం వర్క్లా చేస్తుంటారు.
మేము ఏదొచ్చినా ఒక యూనిట్గానే ఉంటాం.
Okay sir,
అందరూ అందరిది ఒకటే మాట, ఒకటే బాట, ఒకటే పాట.
okay sir.
Next ఏంటంటే ఈ భోగి అనేది ఏంటంటే ఈస్ట్ గోదావరి బాగా జరుగుతుందండి. ఈస్ట్ గోదావరి తర్వాత కొంచెం వెస్ట్ గోదావరి జరుగుతుంది. మిగతా చోట్ల ఈ ఆచారం ఉందని నేను అనుకోవట్లేదు. నాకు జ్ఞానం వచ్చినట్టు అంటే మా నాన్నగారు కూడా భోగిమంటే చాలా ఎక్స్ట్రాడినరీగా తయారు చేశారు అప్పట్లో. మాది పల్లెటూరు, మాది
అంటే మనకి ఎక్కువ మన ఈస్ట్ గోదావరి మాత్రం ప్రతి ఒక్కరు కూడా సంక్రాంతి పండుగలు బాగా చేసుకుంటారండి.
బాగా చాలా బాగా చేసుకుంటాం.
మిగతా స్టేట్లో వేరియేషన్ మనకు తెలియదు కానీ మన ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది.
చాలా బాగా చాలా బాగా చేస్తాం. అందులో కాకినాడ.
ఎందుకంటే ఈ టయానికి ప్రతి ఒక్కరికి కూడా పంటలు అవి పండి చేతికి వస్తాయి కదండి.
సంక్రాంతి శుభాకాంక్షలు. ఇవాళ సంక్రాంతి మొదలైంది. ఇవాళ మా దేవర ఎన్క్లేవ్ దగ్గర ఈరోజు అందరం కూడా భోగి భోగి మంటలు బ్రహ్మాండంగా వేసాము. ఈ భోగి తర్వాత మనకి రెండో పండుగ వచ్చేది పెద్ద పండుగ, దాన్ని మకర సంక్రాంతి అంటాం. సూర్యుడు మకర మకర రాశిలోకి వస్తాడు, దాన్ని మకర సంక్రాంతి అంటాం. ఆ తర్వాత మూడో రోజు వచ్చేది కనుమ పండుగ. దీని కనుమ పండుగ విశేష క్షేత్రం ఇది మన అన్నపూర్ణ, ఆంధ్ర అన్నపూర్ణ కాబట్టి దీనికి వ్యవసాయ క్షేత్రం కాబట్టి దీనికి ఆవుల్ని, గేదెల్ని, అలాగే మన ఎడ్లను పూజించుకోవడం అది మనకు ఆనవాయితీ. ఎందుకంటే వాళ్ళని కూడా గౌరవించాలి కాబట్టి ఈ మూడు రోజులు చాలా మా అత్యుత్సాహంగా చేస్తాం. ఈ ఆంధ్ర ప్రాంతమే కాదు మొత్తం అన్ని జిల్లాలు కూడా చేస్తాం. అందులో ముఖ్యంగా మన గోదావరి జిల్లాలో అయితే కోనసీమ, ఆ మూడో ప్రాంతం కనుమ కనుమ రోజు బ్రహ్మాండ ప్రభోత్సవం జరుగుతూ ఉంటుంది మనకి కోనసీమ అన్ని క్షేత్రాలు వెళ్ళినా కూడా. ఎందుకంటే ఆ రోజు స్వామి శివక్షేత్రాలు కాబట్టి శివక్షేత్రాలు ప్ర ప్రభ కింద వస్తాడు స్వామి. ఇందులో మనకి జగ్గంతోట మనకి చాలా ఫేమస్ క్షేత్రం, అలాగే నరేంద్రపురం దగ్గర అవిడి అవిడి క్షేత్రం, అలాగే అన్ని క్షేత్రాల్లో కూడా కనుమ నాడు మనకి ప్రభోత్సవం జరుగుతుంది. ఈ విధంగా భోగి, మకర సంక్రాంతి, కనుమ మూడు రోజులు కూడా అత్యుత్సాహంగా జరుపుకుంటారు. అలాగే ఈ రోజున భోగి రోజున భోగి పళ్ళు పోస్తారు చిన్నపిల్లలకి అందరికీ, వాళ్ళకి ఆయురారోగ్యాలు బాగుండాలని. అలాగే కనుమ రోజు మనకి బొమ్మలు కూడా పెడుతుంటారు, మనకి ఆనవాయితీ అది కూడా ఉంది. ఈ విధంగా మూడు రోజులు కూడా అత్యుత్సాహంగా ఆంధ్ర ప్రాంతం మొత్తం జరుపుకునే పెద్ద పండుగల్లో మాకు ఈ భోగి, మకర, కనుమ సంక్రాంతి, ఈ విధంగా మనం సంక్రాంతి శుభాకాంక్షలు జరుపుకుంటున్నాం.
Thank you sir. మీ పేరేంటి సార్?
నరసింహమూర్తి అండి.
నరసింహమూర్తి గారు. Thanks sir, very thanks. ఏంటి అసలు ఏం సెలబ్రేట్ చేసుకుంటారు ఒకసారి మీ మాటల్లో చెప్పండి.
అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు అండి.
మన తెలుగు సాంప్రదాయంలో సంక్రాంతి అంటే చాలా పెద్ద పండుగ. ఇది మూడు రోజులు నాలుగు రోజులు కంటిన్యూగా జరిగే పండగ కాబట్టి ఎక్కడెక్కడ సెటిల్ అయిన వాళ్ళందరూ కూడా సొంత గూళ్ళకి చేరుకుని వారి యొక్క కుటుంబ సభ్యులతోనూ బంధువులతోనూ చాలా సంతోషంగా గడపడానికి ప్రయత్నిస్తారు. ఎంత పనులు ఉన్నప్పటికీ కూడా ఎంత వ్యయ వ్యయ ప్రయాసలు కోర్చి సొంత ఇంటికి రావాలని తహతహలాడతారు అందరూ కూడా. వచ్చిన తర్వాత మనకి భోగి అంటే కీడు అంటారు జనరల్గా. ఏంటంటే ఇంట్లో ఉన్న పాత సామాన్లు కానీ అన్ని పాత భావాలను అన్ని మనం మంటలో వేసి కొత్త ఉత్సాహంతో కొత్త భావాలతో జీవితాన్ని కొత్తగా ప్రారంభించాలని కోరుకుంటారు అందరూ. ఆ అందులో భాగంగానే మనం భోగి మంటలు వేస్తాము. ఆ తర్వాత సాయంత్రం పిల్లలకి భోగి పళ్ళు వేసి పిల్లలకి కీడు రాకుండా ఉండాలని చెప్పి అందరూ కూడా పెద్దల ఆశీర్వాదం అంతా తీసుకుంటారు. తర్వాత సంక్రాంతి రోజు మాత్రం మన పూర్వీకులందరినీ తలుచుకుంటూ మన తరతరాల వాళ్ళందరినీ ఆహ్వానించి వారికి నైవేద్యాలు పెట్టి చేయడం జరుగుతుంది. ఆ రోజు అది పెద్దల పండుగ. అందరం కూడా కొత్త బట్టలతో పిల్లలు పెద్దలు అంతా కొత్త బట్టలు కొత్త పిండి వంటలు అన్నీ చేసుకుని చాలా సంతోషంగా జరుపుకునే పండుగ ఇది. ఒకళ్ళింటికి ఒకళ్ళు వెళ్ళడం కానీ ఒకళ్ళింటికి ఒకళ్ళు పిండి వంటలు పంచుకోవడం కానీ షేరింగ్ అనేది చాలా మంచిగా ఉండే పండగ ఇది. అలాగే మూడో రోజు పశువుల్ని కొలుస్తూ మన సాంప్రదాయంలో వ్యవసాయానికి కానీ పశువులకు కానీ పెద్దపీట వేశారు కాబట్టి పశువులన్నింటినీ కూడా లక్ష్మి అన్నట్టు మనం కొలుచుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే హరిదాసులు అలాగే గంగిరెడ్లు ఇలా రకరకాల కులవృత్తుల్ని కూడా మనం ప్రోత్సహించడం కానీ వారితో శుభాశీస్సులు గుర్తు చేసుకుంటూ
అంటే మన సంస్కృతి అంతా గుర్తు చేసుకుంటాం అనమాట అండి.
భోగి వల్ల క్లైమేట్ కూడా బాగానే అయిపోతుంది.
ముగ్గులు, సంక్రాంతి వచ్చిందంటే నెల రోజుల నుంచి కూడా ఆడవాళ్ళందరూ ముగ్గులు పెట్టడంలో పోటీ పడుతూ ఉంటారు.
క్లైమేట్ కూడా బాగానే అయిపోతుంది.
ఈ కళకళలాడుతూ గుమ్మాలన్నీ కూడా ఉంటాయి ఉంటాయి. సో ఈ సం సంస్కృతి సాంప్రదాయాలను అందరూ కూడా కొనసాగించే ఉద్దేశంతోనే అందరూ మంచిగా హ్యాపీగా ఈ పండగ చేసుకోవాలని అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
ఓకే మేడం.
భోగి సంక్రాంతి సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
సార్ అందరికీ కూడా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరు కూడా. ఓకే సార్, యాక్చువల్గా సంక్రాంతి భోగి అనేది అంటే భోగి పండుగ మనం ఇంట్లో ఉన్నటువంటి పాత సామాన్లు అన్నీ తీసుకొచ్చి భోగి పండుగ రోజున మంటలో భోగి మంటలు వేస్తుంటారండి. ఎందుకంటే ఒక రకంగా మన పూర్వీకులు చాలా గొప్పవారండి. ఎందుకంటే ఇది ఒక రకంగా సైన్స్తో పోల్చుకున్న విషయం, దీన్ని ఒక పండగ వాతావరణం తీసుకొచ్చి ప్రతి ఒక్కరు గుర్తుండేలా చేశారు. ఇంకో విషయం ఏంటంటే అండి, మన దగ్గర ఉన్న పాత సామాన్లు అన్ని భోగి మంటలు వేస్తుంటారు. దానివల్ల కొంతవరకు బ్యాక్టీరియా అనేది మనం రిమూవ్ చేయడానికి అయితే అవకాశం ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఈ రోజు భోగి మంట రోజున ఆవు పేడతో చేసిన పిడకల కంటే భోగి మంటలు వేస్తుంటారండి. దానివల్ల చాలా వరకు సున్ను ఒక రకమైన సుగంధం స్ప్రెడ్ అవుతుంటుంది. దానివల్ల కొన్ని బ్యాక్టీరియా అట్లా రిమూవ్ అయ్యి ఇంట్లో మనకి కొన్ని కొన్ని రకరకాల కీటకాలు లాంటివన్నీ కూడా రిమూవ్ అవుతూ ఉంటాయి. అదండి సంక్రాంతి భోగి ప్రతి ఒక్కరికి.
అష్ట ఐశ్వర్యాలు కలిగి సుఖ సంతోషాలతో అందరూ సుఖంగా ఉండాలని ఆ దేవుని కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you friends.
Sankranti కొత్త క్రాంతి.
ఎలా దాన్ని పెట్టుకుంటారు? రామ రామ గోవిందా.
దండం పెట్టరా.
రావమ్మ భోగి శుభ
హాయ్ అండి.
హాయ్ అండి, అందరికీ భోగి శుభాకాంక్షలు.
భోగి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరు కూడా.
భోగి శుభాకాంక్షలు.
మేడం గారు.